కవులు. తన గానము ఘంటసాల, బాలసుబ్రహ్మణ్యము, పివి శ్రీనివాసు, జేసుదాసు పాటలు సంగీతం నిర్వకున్న వారి పాటలు పాడుతుంటే వారే పాడుతున్నారా అని అనిపిస్తుంది.
వెళ్ళండి రాజు గారు, వెళ్ళండి వెళ్ళండి.
మన ముందు ప్రారంభంలో అనేక పాటలు పాడి వినిపించారు. అలాగే భక్తి భజన కీర్తనలు కూడా చాలా శ్రావ్యంగా పాడి మన మన జనానికి మనసు రంజింపజేయగల గాన మధుర గాన కళాకారులు వారు. వారు చౌటుప్పల
ఓకే, రెడీ.
చౌటుప్పల గ్రామంలో శ్రీ రాములు, శ్రీమతి అండాలు గారులకు జన్మించారు.
రాజు గారు నిల్చోండి ఒకసారి.
వారు అనునిత్యము పాట సాధన చేస్తూ ఉంటారు. చైతన్యవంతమైన పాటలు కూడా పాడారు. సామల ఫణికుమార్ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం గాను సాహిత్యంలో ఉగాది పురస్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. సామల.